ఏంటి కథ చెప్తానని ట్రాఫిక్ చూపిస్తున్నాను అనుకున్నారా? అక్కడికే వస్తున్నానండి. అందమైన ఊరు, అల్లర్లు, చిలిపితనాలు, మరవలేని తీపి జ్ఞాపకాలు. మరి మా జీవితంలో జరిగే ఈ తీపి జ్ఞాపకాలు మీ జీవితంలో కూడా జరిగే ఉంటాయి కదా. మరి నా స్నేహితులతో జరిగిన అనుభవాల్ని మీరు కూడా చూసేయండి.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట.
అరే మన చెల్లి గుడికొచ్చిందిరా. ఏంటమ్మా చెల్లి గుడికొచ్చావా?
కాదని టెంపుల్కి వచ్చాను.
English medium, English medium.
నోటితోలా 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 పదండ్రా.
ఒరే ఆగండ్రా, చెల్లి ప్రసాదం తెస్తుంది, తినేసి వెళ్దాం.
సర్లే అక్కడ కూర్చుందాం నాడు.
ఒరే చంటి, చెల్లి పనిచేసి నీ పరువు తీసింది కదా, ఇప్పుడు నీ రేంజ్ ఎలా పెంచుతానో చూడు. అరే మన చెల్లి వస్తుందిరా.
చెల్లి, అదేంటి చెల్లి ప్రసాదం పెడదాం అనుకుంటే చేతిలో రూపాయి బిళ్ళ పెట్టావు?
అంటే అడుక్కునే వాళ్ళకి వేద్దామని తెచ్చానని ఎవరు లేరని నీకు వేసాను. ప్రసాదం కావాలంటే ప్రసాదం.
అరే సత్తిపండు, నేను చింతపండు పిసికినట్టు పిసికేయాలరా. నా రేంజ్ పెంచుతాను నా రేంజ్ పెంచుతాను అని చెప్పి చివరికి నన్ను బిచ్చగాని చేస్తావా? ఆగండ్రా నా కొడకల రే. అరే కట్టానికి వచ్చారా? ఎక్కండ్రా.
Run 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 run.